Hi friends, welcome to our channel. Friends, బంగారం వెండి కొనుగోలుదారులకు అదిరిపోయే శుభవార్త. ఆకాశమే హద్దుగా దూసుకుపోతున్న ధరలకు బ్రేక్ పడింది. ఇది బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి పండగ లాంటి వార్తగా చెప్పుకోవచ్చు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 66,200 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల గ్రామ్ బంగారం 6,620 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారం 72,220 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల గ్రామ్ బంగారం 7,222 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండి 95,600 రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి 95 రూపాయల 60 పైసల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు 1 కేజీ వెండిపై 400 రూపాయల తగ్గుదల నమోదు చేయగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 100 రూపాయల తగ్గుదల అయితే నమోదు చేసింది. ఫ్రెండ్స్.